హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లోపలికి చూస్తున్న భాగ్య ఇటు పక్కకి తిరగగానే అమర్ ముందు నిల్చొని ఉంటారు. ఉన్నట్లుండి భాగ్య అమర్ ఇద్దరు డాష్ ఇచ్చుకొని భాగ్య కింద పడిపోతూ ఉంటే అమర్ భాగ్యని పట్టుకుంటాడు. ఇద్దరు కళ్ళలో కళ్ళు పెట్టుకొని చూసుకుంటూ ఉంటారు. మనోహరి ఇదంతా చూస్తూ కుళ్ళుకుంటూ ఉంటుంది. కళ్ళతోనే కాల్ చేస్తారా ఏంటి అని భాగ్య అంటే, ఏంటి ఏం మాట్లాడుతున్నావు అని అమర్ అంటాడు. అమర్ అలా కోపంగా అడగటంతో సారీ సారీ గుడ్ మార్నింగ్ అని అమర్ షర్టుని భాగ్య సరిదిద్దుకుని ఉంటుంది. బ్యాలెన్స్ చేసుకోవడం కూడా రాదా, ఫిట్నెస్ అసలే లేదు. రేపు ప్రొద్దున్న పిల్లలతో పాటు మార్నింగ్ సెక్షన్కి నువ్వు కూడా రా అని అమర్ చెప్తూ లోపలికి వెళ్తూ ఉంటే భాగ్య టెన్షన్ పడిపోతూ నేనా అని అమర్ వెనకాలే పరుగులు పెడుతూ ఉంటుంది.
कौन चाट बोलिया तूने?
మనోహరి సంతోషపడుతూ ఉంటుంది. అమర్ పైకి వెళ్ళటంతో ఇదేంటి ఈ వయసులో కూడా మనం భయపడాల్సి వస్తుంది అని సదాశివం అంటాడు. పిల్లలు చాలా అలసిపోయి సోఫాలో కూర్చొని ఉండటంలో అమ్మో సేఫా అని బాగా లెటర్ ఇస్తూ ఉంటే అవును అని ఇస్తూ పాపం పిల్లలు అని అనుకుంటూ ఉంటుంది. చేతులు కానీ పొద్దు పొద్దున్నే డాడీ హారర్ సినిమా చూపించాడు అని అమ్మో అంటుంది. నా బుజ్జి బుజ్జి చేతులతో కాళ్ళతో నేను ఎన్ని ఎక్సర్సైజ్ చేశాను, పాపం నా బుజ్జి చేతులు కాళ్ళు అని అంజు చూసుకుంటూ ఉంటుంది. ఇదేంటి డాడీ ఉన్నట్లు ఉండి లెఫ్ట్ నైట్ ఛార్జ్ తీసుకున్నాడు అని సదాశివం అంటే తప్పుడు ఎక్కడ జరిగిందో ఎవరు చేశారో తెలియదు కానీ మేమైతే ఈ ఎక్సర్సైజ్లు చేయలేకపోయాము అని ఆనంద్ అంటాడు. ఆరు పోయిన తర్వాత అమర్ ఇప్పుడు ఇంత స్ట్రిక్ట్గా లేడు, కానీ ఇప్పుడు ఇలా స్ట్రిక్ట్గా మారిపోయాడు అంటే ఖచ్చితంగా మీరు ఎక్కడో తప్పు చేసి ఉంటారే అని అంటుంది. ఆంటీ మా ముఖాలు చూస్తే మీకు అలా అనిపించచ్చేమో కానీ మీకు దండం పెట్టి చెప్తున్నాను, ఏ తప్పు చేయలేదు అని చెప్పేసి అంజు చెప్తూ ఉంటుంది. ఏంటి రాథోడ్ నువ్వైనా అడగాలి కదా అని సదాశివం అనడంతో ఇందాక ఎక్సర్సైజ్ చేయిస్తూ సార్ నా పొట్ట వైపు చాలా కోపంగా చూశారు, ఇప్పుడు నా పొట్ట పరిస్థితిలో చూశాడు, ఇప్పుడు నా పొట్ట పరిస్థితి ఏంటో నాకే అర్థం కావటం లేదు అని సదాశివం అంటాడు. దాంతో అదే నేను బ్రతికి ఉంటే ఏదో ఒకటి చేసి పిల్లల్ని నేను కాపాడి ఉండేదాన్ని, పాపం మిస్సమ్మ అర్థం చేసుకొని వాళ్ళని కాపాడే లోపల పిల్లల పని అయిపోతుంది, అంతవరకు పిల్లలు బాధపడాలి అని ఆరు అనుకుంటూ ఉంటుంది. ఉండండి ఇప్పుడే నేను వెళ్ళి మీ డాడీని ప్రశ్నిస్తాను అని భాగ్య అంటుంది. మిస్సమ్మ మమ్మల్ని ఏం చేయాలనుకుంటున్నావు, మేము ఇలా ఉండడం నీకు హ్యాపీగా లేదా? ఇప్పుడు నువ్వు వెళ్ళి చెప్పావే అనుకో పనిష్మెంట్ మాకే ఇస్తారు మా డాడ్ అని అంజు చెప్తూ ఉంటుంది. ఏంటంజు ఏం మాట్లాడుతున్నావు అని భాగ్య అంటుంది. మిస్సమ్మ పులి చాలా అందంగా ఉందని చెప్పి బోన్లోకి వెళ్ళి డ్యాన్స్ చేయకూడదు, మనం వెళ్ళామే అనుకో అది మనల్ని మీదికి దూకి ప్రాణాలు తీసేస్తూ ఉంటుంది, సార్ కూడా అంతే అని రాత్రి చెబుతూ ఉంటాడు. చూడు మిస్సమ్మ, ఇప్పటి వరకు నువ్వు చూస్తుంది అమర్ని కాదు, అసలు సిసలైన అమర్ని ఇక మీద ఈ రోజు నుండి చూడబోతున్నావు అని మనోహరి చెబుతుంది.
మనం ఇలాగే వదిలేస్తే ఇంటిని కంటోన్మెంట్ చేసేస్తాడు. ఇక్కడ ఎవరు అడిగే వాళ్ళు లేరనుకుంటున్నారా? నేనున్నాను అడగటానికి. ఇది ప్రజాస్వామ్యం, ఎవరికైనా అడిగే హక్కు ఉంది అని సదాశివం ఆలస్యంగా లేచి నిల్చొని మాట్లాడుతూ ఉంటే పిల్లలు కూడా ఎనర్జీ తెచ్చుకొని అవును తాతయ్య అని చెబుతూ ఉంటారు. మామయ్య గారు మీరు ఇక్కడ ఇంత ధైర్యంతో మాట్లాడుతున్నారు, ఆయన దగ్గర వెళ్ళి మాట్లాడే ధైర్యం ఉందా అని బాగా అడగటంతో నేను ఇలా ఎందుకు మాట్లాడతాను, నా ఫ్రెండ్స్ని కలిసే సమయం అయ్యింది కాబట్టి మీ డాడ్ చెప్పినట్లు వినండి పిల్లలు, నేను వెళ్తున్నాను అని సదాశివం తప్పించుకు వెళ్తాడు. పిల్లలందరూ కుప్పకూలిపోతారు. నాకు స్టెప్స్ ఎక్కే ఓపిక కూడా లేదు అని ఆనంద్ అంటే పిల్లలు ఇదే మాట 25 మినిట్స్ తర్వాత చెప్పండి, ఎందుకంటే అప్పుడు మీ డాడ్ వచ్చి టైం చూపిస్తారు కదా, అప్పుడు కదా మీరు మాట్లాడేది అని రాత్రి అనడంతో పిల్లలు ఒక్కసారిగా మామైపోతారు. పిల్లలు ఎక్కడ పిల్లలు ఎక్కడ అని బాగా వెతుకుతూ ఉంటుంది. మిస్ అమ్మ వాళ్ళు ఇంకా ఇక్కడే ఉన్నారు, 25 మినిట్స్ తర్వాత వచ్చి వాళ్ళు టిఫిన్ చేయాలి కదా, టిఫిన్ చేయాలి అంటే వాళ్ళు ఇప్పుడు టిఫిన్ తినాలి అంటే ముందు నువ్వు టిఫిన్ రెడీ చేయాలి అని రాత్రి గుర్తు చేయటంతో అవును కదా అని కిచెన్లోకి భాగ్య పరుగులు పెట్టి చకచకా వంట చేస్తూ ఉంటుంది. భాగ్య టిఫిన్ తయారు చేసి డైనింగ్ టేబుల్ పైన సర్దగానే పిల్లలు సదాశివం, రాథోడ్, నిర్మలమ్మ అందరూ కూడా ప్రత్యక్షమైపోతారు. భాగ్య అందరినీ చాలా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. వెంటనే అమర్ వచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని ఉంటాడు. ఏవండి వడ్డించమంటారా అని భాగ్య అంటుంది. దోశ, ఇడ్లీ, ఉత్తప్పం భాగ్య రకరకాల టిఫిన్స్లని తయారు చేసి డైనింగ్ టేబుల్ పైన సర్ది ఉంటుంది. అంజు పాపకైతే నోరు ఊరుతూ చొల్లు కార్చుకుంటూ ఉంటుంది. అప్పుడే భాగ్య వడ్డించబోతూ ఉంటే మిస్సమ్మ ఆగు, ఇదే నన్ను చేసిన టిఫిన్ అని అడగటంతో అవును అని భాగ్య చెబుతుంది. 1 అవర్ ఫిట్నెస్ చేసి ఇవన్నీ తింటే నీకు ఎక్సర్సైజ్లు చేసి ఏం లాభం, కాబట్టి ఇవి తినకూడదు అని అమర్ చెప్పడంతో మరి ఇంకేం తినాలి అని భాగ్య అంటుంది. బ్రెడ్, స్ప్రౌట్స్, బాదం పప్పులు అన్నీ ప్రత్యక్షం అయిపోతాయి. ఏంటి ఇదా టిఫిన్ అని భాగ్య చాలా షాకింగ్గా అడుగుతూ ఉంటే డైట్ మెయింటైన్ చేయాలి, నాన్నలా ఫిట్నెస్ ఉండాలి అంటే ఇవే తినాలి, ఈ డైట్నే మెయింటైన్ చేయాలి అని మిస్సమ్మ అని అంజు అంటుంది. హెల్త్ బాగాలేనప్పుడు ఫుడ్ని హెల్తీ ఫుడ్ అంటున్నారా అని భాగ్య అంటుంది. పిల్లలు స్కూల్కి టైం అవుతుంది, తినండి తినండి అని రాథోడ్ చెప్తూ ఉంటే డాడ్ వంట చేసినన్ని వేస్ట్ అయిపోతాయి కదా అని అమ్ము అంటుంది. అందుకే దాన్ని దీన్ని అన్నీ షేర్ చేసుకొని తిందాము అని ఆకాష్ అంటాడు. డాడ్ వీళ్ళలా మాత్రం నేను అస్సలు తింటాను అని చెప్పండి డాడ్, అసలు అంత ఆయిల్ ఉన్న ఫుడ్ డైలీ మనుషులు ఎలా తింటారో ఏమో, ఇలాంటి ఫుడ్నే తినాలి డాడ్, అప్పుడైతే ఫిట్నెస్గా ఉంటారు, నేను వీటినే తింటాను అని అంజు పైకి కబుర్లు చెబుతూ అయ్యో దేవుడా వీటిని ఎలా తినాలి అని అనుకుంటూ ఉంటారు. కానివ్వండి తినివ్వండి అని అమ్మ చెప్పడంతో నిర్మలమ్మ, సదాశివం పిల్లలు తినలేక తినలేక వాటిని తింటూ ఉంటే ఆరు బాగి చాలా బాధగా చూస్తూ ఉంటారు. రాతో నువ్వు తిను రా అని అంజు పాప మనసులో అనుకుంటూ ఉంటే నేను ఇవన్నీ ఎందుకు తింటాను, బయటికి వెళ్ళి ఇడ్లీ, వడ, దోశ, పూరి అన్నీ అవి కదా నేను తినేది అని రాథోడ్ అనుకుంటూ ఉంటాడు. రాథోడ్ పిల్లల్ని నువ్వు స్కూల్లో డ్రాప్ చేసే తర్వాత ఆఫీస్కి త్వరగా వచ్చేసే, నేను వెళ్తున్నాను అని అమర్ వెళ్తాడు. చూడండి పిల్లలు, అసలు మీరు ఏం తిన్నారని స్కూల్కి వెళ్ళి పాఠాలు ఎలా వింటారు అని సదాశివం అంటే, అవును అసలు అమర్తో మీరైనా మాట్లాడండి అని నిర్మలమ్మ అంటుంది. వద్దు నానమ్మ, మీరు మాట్లాడితే మళ్ళీ మాకే కదా తిప్పలు పనిష్మెంటు, మనమే ఎలాగో ఒక విధంగా తిందాంలే, నీరసం వస్తే రానీలే అని అమ్ము అంటుంది. ఏమి అంజు త్వరగా తినవే అని ఆనంద్ చెబుతూ ఉంటే నా వల్ల కావట్లేదు అని అంజు అంటుంది. అయ్యో ఏదో ఒకలా తినేవే బాబు అని ఆనంద్ చెబుతాడు. అసలు ఏమైంది అమర్కి, మునపటిలా మారిపోయాడు. అమర్ ఏదైనా చేశాడు అంటే దాని వెనుక ఏదో ఒక కారణం ఉండే ఉంటుంది. ఇప్పుడు సడన్గా అమర్ మారిపోవడానికి గల కారణం ఏంటి అని మనోహరి ఆలోచిస్తూ ఉంటుంది. అదేంటో కనిపెడితే కానీ నాకు సమస్యగా మారుతుందో లేదో నేను తెలుసుకోలేను అని మనోహరి అనుకుంటూ ఉంటుంది. అసలు ఈ తిండి తినే పిల్లి చదువులు ఎలా బుర్రకెక్కించుకుంటారు అని భాగ్య కూడా బాధపడుతూ ఉంటుంది. ఘోర పూజ చేస్తూ అమర్ వాళ్ళ ఇంట్లో జరిగే సంఘటనలన్నింటినీ తెలుసుకుంటున్నట్టు మనకి చూపిస్తూ ఉంటారు. పిల్లలు రెడీ అయిపోయి బ్యాగులు తీసుకుంటూ ఉంటారు. సరే పిల్లలు వెళ్ళి రండి అని అమర్ చెబుతాడు. డాడ్ మీకు thank you so much dad, Kodaikanal నుండి వచ్చిన తర్వాత ఇంత ఫ్రెష్గా ఈరోజే ఉన్నాం డాడు. మీరు మమ్మల్ని ఈరోజు చిన్నప్పటి నుంచే మంచి పద్ధతులన్నీ అలవాటు చేసినందుకు thank you so much dad అని అంజు బిల్డప్ ఇస్తూ ఉంటుంది. అంజు పాప, నేను గేరు మార్చినంత ఈజీగా నువ్వు నీ పర్సనాలిటీని మనసును మార్చేసుకుంటున్నావా అని రాథోడ్ అంటే, రాథోడ్ కాస్త ఊరుకుంటావా అని అమర్ అంటాడు. రండి పిల్లలు రండి అని రాథోడ్ పిల్లల్ని బయటకు తీసుకువస్తాడు. తర్వాత బాగి లంచ్ బ్యాగులు పట్టుకొని రాథోడ్ రాథోడ్ ఇదిగో పిల్లలకి లంచ్ బ్యాగులు అని అందరికీ కూడా లంచ్ బ్యాగులు ఇస్తూ ఉంటుంది. బాయ్ బాయ్ అని మరీ దగ్గర ఉండి మరీ పంపించేస్తూ ఉంటుంది. అయ్యో నేను చచ్చిపోయాను కాబట్టి బ్రతికిపోయాను, మరి ఈ బ్రతుకున్న వాళ్ళ సంగతి ఏంటి, రోజు ఎంతైనా బాధపడాలా అని ఆరు అనుకుంటూ ఉంటుంది. తర్వాత రాథోడ్ పిల్లల్ని కారులో తీసుకువెళ్తూ ఉంటాడు. అబ్బా ఏంటి ఈ అంచు అయితే మరి ఓవర్ యాక్షన్ ఎక్కువ చేసేస్తుంది అని అమ్ము అంటే, నేను అలా ఎందుకు మాట్లాడతానో తెలుసా, అప్పుడప్పుడు డాడీకి మన పైన కనికరం కలిగి ఏదైనా పనిష్మెంట్లు ఇచ్చేటప్పుడు తగ్గిస్తాడు అని నేను ఇలా ఐస్ వేస్తూ ఉంటాను అని అంజు అంటుంది. రాథోడ్ ఈ ఆకలితో మేము స్కూల్కి ఎలా వెళ్ళేది, డ్రెస్సెస్ ఎలా వేసేది అని అమ్ము అంటే, అందుకే ఏదైనా హోటల్ దగ్గర ఆపేసే రాథోడ్ మేము తింటాము అని అంజు అంటుంది. మీరు తినడం ఇంట్లో సార్కి తెలిసిందే అనుకో, ఇంకేమైనా ఉందా అని రాథోడ్ అంటే, ఇక్కడ తినేది డాడీకి ఎలా తెలుస్తుంది అని అంజు అంటే, నువ్వే కదా చాలాసార్లు రాథోడ్ తినిపించాడు అని కోపం వచ్చినట్టు ఇరికించావు, కొడైకెనాల్.